హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. నేను పెట్టే వీడియోలకి చాలామంది రెస్పాన్స్ అవుతున్నారు, కానీ ఒక్కరు కూడా జెన్యున్ పర్సన్ అంటూ ఎవరు లేరు. కరెక్ట్గా ఉంటేనే మార్కెట్లో దందా నడపగలం. కొందరు ఏమంటారంటే అబద్ధాలు చెప్పి అమ్మేస్తుంటారు. అట్లా మనది అట్లా ఉండదన్నమాట. జెన్యున్ పర్సన్స్ ఏదైనా జెన్యున్ మాట్లాడతాం, జెన్యున్ ఉంటాం అనమాట. రోజుకి వందల మంది కాల్ చేస్తున్నారు, ఊక అడుగుతున్నారు, పెట్టడం జరుగుతుంది. ఇండైరెక్ట్గా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ ఫీల్డ్కి దిగితే బాగుంటుంది కదా, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకొని. ఒక టైం పాస్కి ఫోన్ చేసి అడగడం ఎందుకు చెప్పు, బాగుండదు కదా అది. అందుకోసం నేను చెప్పే సజెషన్ ఏంటంటే, మీరు ఫార్మింగ్ చేస్తున్నారు కదా, ఫార్మింగ్ చేయాలనుకుంటున్నారు కదా, అన్నీ ఫీల్డ్కి దిగినాకనే డౌట్లు అడగండి. ఏదైనా ఉంటే అడగండి, ఎక్కడ దొరుకుతాయి పిల్లలు, ఎక్కడ దొరుకుతాయి పందులు, ఎక్కడ దొరుకుతాయి అని అడగండి, తప్పులేదు కదా. అట్లా టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దండి. రోజుకి ఎంతోమంది ఫోన్ చేస్తుంటారు. నేను అయినా డిసప్పాయింట్ అవ్వను, ప్రతి ఒక్కరితో నేను మాట్లాడతాను. ఎందుకంటే నాకు ప్రతి ఒక్కరు అవసరమే పడతారు. నా సజెషన్ ఏంటంటే, కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళు కొద్దిగా మీరు అనుకోని దిగితేనే ముందుకెళ్ళగలరు, లేదా డ్రాప్ అవ్వండి. ఏముందడా, ఒక టైం పాస్లకు ఫోన్ చేసి ఆడ ఉన్నాయి ఈడున్నాయి ఆడ ఎన్ని ఉన్నాయి వాట్సాప్లు పెట్టించుకోవడము, టైం పాస్లకు ఫోన్ చేయడము, ఇవన్నీ కాని పని బ్రదర్. మీరు అనుకుంటే దిగండి ఫీల్డ్లోకి, లేదంటే ఇంట్రెస్ట్ లేదని డ్రాప్ అయిపోండి అంతే. దానికి మించి ఏ తాకతో లేదు. నా నుంచి ఏమైనా తప్పుగా ఉంటే నన్ను మన్నించండి ప్లీజ్. ఓకేనా గైస్?